హాయ్ అండి, welcome to K J K vlogs. మొన్న బీచ్కి వెళ్ళాం కదండి, నేను వేసుకున్న డ్రెస్ ఎలా ఉంది చెప్పండి. అక్కడ నేను చిన్న చిన్న ఐటమ్స్ కొన్ని తీసుకున్నానండి, అవి చూపిద్దామని మీకు ఈ వ్లాగ్ చేస్తున్నాను. చూడండి ఎంత క్రౌడ్ ఉన్నారో బీచ్లో. కాసేపు స్నానం చేసి రెడీ అయిపోయి ఇంక ఇంటికి వచ్చేసామండి. మా అమ్మ చూడండి రెండు బాటిల్స్ ఫార్టీ రూపీస్ అని తీసుకుందండి. ఎందుకమ్మా ప్లాస్టిక్ వాడకూడదంటే వినలేదు, సర్లే తీసుకో అంటే తీసుకుందండి. అవేమో కానీ మగ్స్ మాత్రం వర్తబుల్ అండి. ట్వంటీ రూపీస్కి ఏమొస్తుందండి, ఒక్కొక్క మగ్గు ట్వంటీ రూపీస్. పెద్దగాను ఉన్నాయి, అలాగే క్వాలిటీ కూడా చాలా బాగుందండి. అది నేను చెక్ చేస్తున్నాను చూడండి, క్వాలిటీ మాత్రం సూపర్ ఉంది. ఇవైతే చాలా వర్త్ అండి. తర్వాత నేను చిన్న చిన్నవి బ్యాంగిల్స్, స్టిక్కర్ బ్యాట్స్ అవి అవి తీసుకున్నా. ఇవి షోయింగ్కి బాగుంటాయని తీసుకున్నానండి. ఫిఫ్టీ రూపీస్, భలే ఉన్నాయి చూడడానికి. సేమ్ ఫిష్ లాగా భలే వెళ్తుంది, మీకు చూపిస్తాను చూడండి. అదిగోని చూడండి ఎంత బాగా వెళ్తుంది, వెళ్ళిపోయింది. తర్వాత స్కూటీ కూడా తీసుకున్నానండి. ఇదైతే రియల్ స్కూటీ, ఓల్డ్ మోడల్ ఉంటుంది కదండి, సేమ్ అలాగే ఉంది. మా బాబు చూడండి, వాడు స్కూటీ తీసేసుకున్నానని వచ్చేసాడు. బాగున్నాయండి ఐటమ్స్ మాత్రం భలే ఉన్నాయి, రీజనబుల్ ఫిఫ్టీ రూపీస్ అండి స్కూటీ అండి, ఫిష్ అండి. ఇదిగోండి స్టిక్కర్ ప్యాడ్స్ తీసుకున్నాను, చాలా బాగున్నాయి. రెండు మూడు తీసుకున్నానండి, చాలా బాగున్నాయి, వర్త్ అనిపించింది టెన్ రూపీస్. అంటే మేము ఇక్కడే పల్లెటూరులోనే ఉంటాం కదండి, ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు ఏమన్నా తీసుకుంటాం. మా ఊర్లో ఏమీ దొరకవు అనమాట, అందుకే అవి ఏం కావాలన్నా బయటికి వెళ్ళినప్పుడు ఇలా తీసుకుంటాం. ఇంకా ఇవిగోండి చిన్న చిన్న క్లిప్స్ మా పాపకు యూజ్ అవుతాయని తీసుకున్నా, బాగున్నాయి. ట్వంటీ రూపీస్ పడింది అవి, చాలా బాగున్నాయని తీసుకున్నాను. అలాగే ఇయర్ రింగ్స్ తీసుకున్నాను చూడండి, చిన్ని చిన్న బుట్టలు, సిల్వర్ కలర్ బాగున్నాయని తీసుకున్నాను. పెట్టుకున్నా కూడా బాగా కనిపిస్తున్నాయని తీసుకున్నా. ఎప్పుడు నేను ఎక్కువ బయట వాడనండి, ఎప్పుడో ఒకసారి తక్కువ వాడడం నేను. సరే థర్టీ రూపీస్కి ఏమొస్తున్నాయి అని తీసుకున్నాను చూడండి. అస్సలు బీచ్లో క్రౌడ్ ఉన్నారండి. ఆ రోజు చాలా ఇబ్బంది పడ్డాం పిల్లల్ని తీసుకుని వెళ్ళి. మా బాబు మళ్ళీ వచ్చాడు చూడండి స్కూటీ కోసం. అది క్రిస్టల్తో, అదే క్రిస్టల్ బీడ్స్ ఉంటాయి కదండి, వాటితో చేశారు హెయిర్ బ్యాండ్, బాగుంది. కాస్ట్ కూడా థర్టీ రూపీస్ పడింది, చాలా బాగుందని తీసుకున్నానండి. కలర్ బేబీ పింక్, చాలా షైన్ అవుతుంది, దూరం నుంచి వస్తే అలా ఉంది కానీ చాలా బాగుంది చూడండి. నేను పెట్టుకుంటాను, పెట్టిన తర్వాత మాత్రం ఆసమ్ లుక్ ఉంది. తీసుకున్నా మా పాప కోసమని. ఇంకా చాలా తీసుకున్నామండి, ట్వంటీ థర్టీ రూపీస్ ఇవి బాగున్నాయి ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. బ్యాంగిల్స్ ఇవి కానీ చూడండి ఎంత బాగున్నాయో, మొత్తం స్టోన్స్ వచ్చేసి వచ్చినాయి రెడ్ కలరు. మా తమ్ముడు అన్నాడు, ఈ పిల్ల పిచ్చిది అంటున్నాడు మా ఓడు చూడండి.
బాగున్నాయి కదా అని తీసుకున్నానండి. చూడండి, వేసిన తర్వాత రావటం లేదు, అవి నాకు టైట్ పట్టేసినాయి. సైజు నాది టూ టూ ఏ, కానీ అవి కొంచెం టైట్గా అనిపించినాయి. మట్టి బ్యాంగిల్స్ అంటే నాకు చాలా ఇష్టమండి, అందుకే తీసుకున్నాను. క్రీమ్ కలర్ ఒకటి తీసుకున్నాను. ఇది బ్యాండ్ తీసుకున్నా, బ్రాస్లెట్ చేతికి మా పాపకు బాగుంటుందని తీసుకున్న. చిన్న పిల్లలది ట్వంటీ రూపీస్ పడిందండి. చాలా క్యూట్గా ఉంది. మా బాబు పెడితే చూడండి ఎలా చూస్తున్నాడు, చూడండి ఎంత బాగుందో. ఈ మధ్య బీచ్ల దగ్గర కూడా చాలా ఐటమ్స్ దొరుకుతున్నాయి. నేను తక్కువ అండి వెళ్ళడం, ఎప్పుడో ఒకసారి వెళ్తాము, టూ ఇయర్స్కి అలాగా వెళ్ళాం కదా అని ఐటమ్స్ బాగున్నాయని తీసుకున్నానండి. చూడండి మట్టి గాజులు, ఇవి మాత్రం నాకు చాలా బాగా నచ్చినాయి. ట్వంటీ రూపీస్ పడింది డజను. ఇంకా ఆలోచించకుండా బాగున్నాయండి, షైనింగ్ బాగుంది, క్రీమ్ కలరు దేని మీద అయినా సెట్ అవుతుంది కదా అని తీసుకున్నాను అలాగా. అస్సలు పౌర్ణమి రోజున స్నానానికి వెళ్తే బీచ్లో అస్సలు ఖాళీ ఉండటం లేదండి స్నానం చేయడానికి కూడా. చాలా క్రౌడ్ ఉంది. కాస్ట్ మాత్రం ఈ ఐటమ్స్ కాస్ట్ బాగానే ఉంది, కానీ ఫుడ్ కాస్ట్ మాత్రం బాగా హెవీగా ఉందండి. సేమ్ సిల్వర్ కలర్ టైపే నేను పింక్ కలర్ కూడా తీసుకున్నానండి. అలాగే మా అమ్మకు కూడా బ్యాంగిల్స్ తీసుకుంది. మా పిల్లలు ఫోన్ తీసుకున్నారా చూపిస్తున్నాము, మాట్లాడుతున్నాం, మీరు మాట్లాడండి. హలో, ఎలా ఉన్నారు? బాగున్నాయండి ఐటమ్స్. ఫోన్ ఫిఫ్టీ ఏ ఐటమ్ అయినా ఆడుకునే పిల్లలు ఫిఫ్టీ రూపీస్ అండి, బాగున్నాయి. అలాగే మా అమ్మ చూపి చెప్పాను కదండి, మా అమ్మ కూడా బ్యాంగిల్స్ తీసుకుందని. ఇవి మాత్రం బాగున్నాయి. ఇవి కాస్ట్ పడ్డాయండి, ఫిఫ్టీ రూపీస్ పడింది. బాగున్నాయి కదా అని తీసుకుంది. తర్వాత నేను సైడ్ బ్యాంగిల్స్ కోసమని తీసుకున్నాను మా పాపకి నాకు. మా పాపది స్కై కలరు, చాలా బాగున్నాయి. ఇవి కాస్ట్ ఎక్కువ పడిందండి, హండ్రెడ్ రూపీస్ పడింది. మిగిలినవన్నీ నాకు ట్వంటీ థర్టీ రూపీస్ పడితే ఇవి మాత్రం హండ్రెడ్ రూపీస్ పడినాయి. కానీ కాస్ట్ బాగున్నాయి, చూడడానికి లుక్ వేసుకున్న తర్వాత కూడా చాలా బాగున్నాయండి, అందుకే తీసుకున్నాను. మొత్తం అది థౌజండ్ బడ్జెట్లో ఇంత షాపింగ్ చేసామండి. ఎలా ఉందో మీరే చెప్పాలి. మా బాబు చూడండి ఎలా చూస్తున్నాడు, నేను చూపించానని మా బాబు కూడా చూపిస్తున్నాడు. అసలు ఇవ్వండి నేను కొన్న ఐటమ్స్ అన్నీ థర్టీ రూపీస్ ట్వంటీ రూపీస్లో చాలా బాగున్నాయి. Thank you for watching. Please subscribe.